నమస్తే అండి. ఆ, మనకు యాక్చువల్గా ఇక్కడ ఒక యమున, సాది యమున, వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, వైఫ్ ఆఫ్ కృష్ణ. ఈ భర్త లేట్ చనిపోయినాడు, ఎయిట్ ఇయర్స్ బ్యాక్ చనిపోతాడు. వీళ్ళది బొడ్డుపాలెం బొడ్డపాలెం విలేజ్, వైజాగ్ దగ్గర. ఈ మండలం వచ్చి ఆనందపురం మండలం వస్తుంది, వైజాగ్ దగ్గర. ఈమె ఈమెకు ఎట్లంటే ఈ పద్మ అనే ఆమె ఒక ఆమె, సత్య అనే ఆమె, వీళ్ళు కూడా గాజువాక మండలము, అక్కడ వాళ్ళు పరిచయం అవుతారు. వాళ్ళ ద్వారా వాళ్ళకు వీళ్ళు పరిచయం ఉంటారన్నమాట. ఇక్కడ ఎవరైతే ఉంటారో డయాలసిస్ టెక్నీషియన్గా పనిచేస్తున్న మదనపల్లిలో అతను అతను బాలు అనే అతను, ప్లస్ మెహరాజ్ అని ఇతను కూడా డయాలసిస్ టెక్నీషియన్, ఇతను కదిరిలో ఉంటాడు. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి కూడా ఎవరైతే ఈ పద్మ అండ్ సత్య అనే వాళ్ళు పరిచయం ఉంటారు వైజాగ్లో. వాళ్ళ ద్వారా ఈ అమ్మాయి యమున అనే ఆమెను వాళ్ళు ఆ, మాట్లాడడం జరుగుతుంది. మాట్లాడి ఆమెను ఇక్కడ తీసుకురావడము, ఇక్కడ తీసుకొచ్చి ఈ గ్లోబల్ హాస్పిటల్లో ఆమెకు కిడ్నీ ఆపరేషన్ చేపించేసి ఆ, ఆమె చనిపోవడానికి కారణమవుతారు. యాక్చువల్గా వీళ్ళు తొమ్మిదవ తేదీ వస్తారు ఇక్కడికి, హాస్పిటల్లో అడ్మిట్ అవుతారు. తొమ్మిది ఆపరేషన్ జరిగిపోతుంది. పది మార్నింగ్ ఆమె చనిపోవడం జరుగుతుంది ఇక్కడ హాస్పిటల్లో. పది మార్నింగ్ చనిపోయిన తర్వాత ఆ బాడీని తిరుపతికి షిఫ్ట్ చేస్తారు. అక్కడ షిఫ్ట్ చేసి అక్కడ పంపించేయాలనే ఉద్దేశంతో ఆ, బాడీని షిఫ్ట్ చేస్తారు. షిఫ్ట్ చేసి విషయము వాళ్ళ మదర్కి తెలియజేస్తారు. ఎవరైతే డిసీజ్డ్ ఉంది ఏమన్నా ఉందో వాళ్ళ మదర్కి చెప్తారనమాట. వాళ్ళ మదర్కి చెప్పి మీ అమ్మాయి ఇట్లా వచ్చింది, కిడ్నీ ఇది చేసుకుంది, ఆ, చనిపోయింది ఇట్లా అని చెప్పి చెప్తారు. అక్కడ వాళ్ళు లోకల్గా వాళ్ళ మదర్ ఏం చేస్తుంటే తర్వాత ఈ సత్ ఈమెతో ఎవరైతే డిసీజ్డ్ యమునాతో ఫ్రెండ్షిప్గా ఉంటాడో సూరిబాబు అనేవాడు, అతను సూరిబాబుకు ఫోన్ చేసి కనుక్కుంటారు విషయం ఏం జరిగింది, ఎట్లా జరిగిందంటే అతను సూరిబాబు మొత్తం వాళ్ళకు రివీల్ చేస్తారనమాట. ఈ విధంగా జరిగింది, కొంచెం ఏదో ఆశ చూపించి డబ్బులు ఇస్తామని చెప్పి ఆశ చూపించేసి ఈ మెహరాజు బాలు ఆమెను ఈ పద్మ సత్య వాళ్ళతో కలిసి తీసుకొచ్చి ఈ హాస్పిటల్లో చేర్పించి ఇక్కడ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్ చేసిన తర్వాత ఆమె మరుసటి రోజు మార్నింగ్ చనిపోవడం జరుగుతుంది. ఈ విధంగా చనిపోయింది, ఇక్కడ తీసుకొచ్చాము, తిరుపతిలో ఉన్నాము అని చెప్పి ఫోన్ చేస్తే ఈ డిసీడ్ వాళ్ళ మదరు సూరమ్మకు ఫోన్ చేస్తే సూరమ్మ అక్కడ వేరే వాళ్ళ ద్వారా మాట్లాడుకుని వన్ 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 టూకు కాల్ చేస్తారు తిరుపతిలో. వన్ వన్ టూ కాల్ చేపించి తిరుపతి ఈస్ట్ పోలీస్ వాళ్ళకు దృష్టికి వెళ్తుంది సమస్య. వాళ్ళ నుంచి మనకు ఈ ఆపరేషన్ జరిగింది ఇక్కడంతా ఇక్కడ కాబట్టి వాళ్ళ నుంచి మనకు వస్తుంది. మనము దీంట్లో విచారణ చేపడుతున్నాము. ఇప్పుడు సూరమ్మ అనే ఆమె అంటే డిసీడ్ యమున వాళ్ళ మదర్ వచ్చింది, సూరమ్మ కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ కంప్లైంట్ మేరకు మనం కేసు రిజిస్టర్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. బాడీ డెడ్ బాడీ వచ్చి యమునాది హాస్పిటల్లో ఉంది. ఆమెకు ఇంక్వెస్ట్ కనెక్ట్ చేసి పోస్ట్ మార్టం కంప్లీట్ చేస్తాం ఫార్మాలిటీ ప్రకారం. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనం ఇంకా ఎవరెవరు ఉన్నారు దీంట్లో వెనకాల ఎవరు ఉన్నారు మొత్తం అంతా బయట పెడతాం.
సార్, ప్రస్తుతం ఎంతమంది కిడ్నీ కిడ్నీ ఎవరికి ఇచ్చినారు అన్నది
లో ఉంది
సార్, ఏం కేసు రిజిస్టర్ అయింది దీనిపైన?
అదే ఏమన్నా?
ఏం కేసు రిజిస్టర్ అయింది?
దీంట్లో మనం రకరకాల సెకండ్లు చేస్తున్నాము. ఎందుకంటే ఇది culpable homicide not amounting to murder అనేది ఒకటి ఉంది దీంట్లో. అది కొంచెం పెద్ద సెక్షనే ఉంది. ప్లస్ దీంట్లో చీటింగ్ ఉంది, ఇంకా రకరకాల sections human organ organ organs transplantation section special యాక్ట్లు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా దీంట్లో నమోదు చేస్తాను.
సార్,
సార్, ఆసుపత్రి నిర్వాహకుల పైన Sir case?
Receiver sir.
ఉంది. గ్లోబల్ హాస్పిటల్ మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద
సార్, ఇప్పుడు కిడ్నీ రిసీవర్ ఎవరు?
Avinash శాశ్వత.
case
Kidney receiver sir.
Initial course of investigation మనము ఎలా
ఇనిషియల్గా కోర్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ దాన్ని బయట పెడతాం. దాన్ని కొంచెం లేదు,
ఇప్పుడు ఆసుపత్రి
సార్, ఈ రాకెట్కు మదనపల్లి ఒకటే స్థావరమా లేకపోతే ఇంకా?
ఇది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనం ప్రతి కూడా తెలుసుకోవాల్సింది ఉంది.
ప్రోబ్ చేస్తాం.
ప్రస్తుతానికైతే మన దృష్టికి వచ్చింది ఇది ఇది ఒకటి చూస్తున్నాము. మిగతా కూడా మేము వెరిఫై చేస్తాము. దీని వెనకాల ఇంతకుముందు చేశారా, ఇప్పుడు చేస్తున్నారా, ఇంకా చేస్తున్న చేయబోతున్నారు, ఇట్లాంటివన్నీ కూడా మొత్తం ఎంక్వైరీ చేస్తాం. ఎంక్వైరీ చేసి వాళ్ళపైన కఠినమైన చర్యలు అయితే తీసుకుంటాం. మా సుపీరియర్ ఆఫీసర్స్ గైడెన్స్ మేరకు దీంట్లో ఫర్దర్ ఎంక్వైరీ కండక్ట్ చేస్తున్నాము. ఫర్దర్ ఎంక్వైరీ చేసిన తర్వాత కూలంకుషంగా మొత్తం అంతా ఇన్వెస్టిగేషన్ బయట పెడతాం.
ఇప్పుడు పోలీసుల అదుపులో ఎంతమందిని తీసుకున్నారు సార్?
అలే ప్రస్తుతానికైతే ఇంకా ఏం లేదు, తర్వాత చెప్తాం. మనకు ఇచ్చిన బేసిక్ ఇన్ఫర్మేషన్ ప్రకారము ఎవరైతే గ్లోబల్ హాస్పిటల్ దాంట్లో ఉన్నాడో ఆయన district coordinator of health services hospital services Anjaneyulu గారు ఆయన. ప్లస్ మనకు ఎవరైతే డాక్టర్ బయట నుంచి వచ్చి ఆయన ఆపరేషన్ చేస్తాడు, ఇక్కడ ఇక్కడ చేయలేదు, బయట నుంచి వచ్చేస్తాడు. ఆ డాక్టర్ పేరు ఇంకా మనకు రివీల్ కాలేదు. అతను ఇద్దరు ప్లస్ ఎవరైతే తెచ్చింటారో ఇప్పుడు ఏమైనా తీసుకొస్తారో ఈ పద్మ అండ్ సత్య ప్లస్ సూరిబాబు, ఆమె ఆమె పరిచయం అయిన సూరిబాబు ప్లస్ ఎవరైతే ఇప్పుడు ఇక్కడ డయాలసిస్ టెక్నీషియన్స్గా ఉన్నారు మదనపల్లి బాలు అండ్ మెహరాజ్ కదిరి డయాలసిస్ టెక్నీషియన్. వీళ్ళని ప్రా- ప్రాథమికంగా ఇప్పుడు అక్యూజ్డ్ చేస్తున్నాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకేమన్నా బయటపడితే వాళ్ళని కూడా ఇచ్చేస్తున్నాం.
ఆల్రెడీ ఇష్యూ అయింది కాబట్టి మన వైపు నుంచి కూడా ఏం ఏంటి జరిగింది, వాళ్ళకి ఎంతవరకు పర్మిషన్లు ఉన్నాయి, ఎ- ఎందుకు ఇలా చేంజ్ చేసినారు, కిడ్నీస్ చేంజ్ చేసుకోవడం, ఇవన్నీ ప్రైమ్ రిపోర్ట్ లాగా మనం కూడా సబ్మిట్ చేస్తామనేసి వచ్చిన తర్వాత దీని గురించి కలెక్టర్ ద్వారా పై అధికారులతో ఒక సంపూర్ణమైనటువంటి ఎంక్వైరీ అనేది జరుగుతుంది.
ఇప్పుడు ఈ డయాలసిస్ సెంటర్ నుంచి ఏమన్నా జరిగిందా మేడం?
ఏ డయాలసిస్?
ఇక్కడ ఇప్పుడు మనం
డయాలసిస్ మెడికల్ ఆఫీసర్ ఉన్నారు కదా మేడం, ఆయన పైన ఏం చర్యలు తీసుకుంటున్నారు? ఆయన కూడా వన్ ఆఫ్ the హాస్పిటల్లో వాడుతున్నారు కదా, చెప్పండి.
హాస్పిటల్లో.
ఇప్పుడు అది తెలుసుకుందామనే కదండి వచ్చాను.
సరే, ఆ నలుగురు ఎవరు మేడం?
ఆ, ఇప్పుడు తెలుసుకున్నారు కదా, చెప్పండి. ఇప్పుడు మెడికల్ చాలా సేపు కదా.
ఆమె ప్రజెంట్ ఇక్కడ ప్రజెంట్ లేదు.
ఆయన పేరు ఏం పేరు? ఈ మెడికల్ ఆఫీసర్ పేరు ఏం పేరు?
ఆమె కోడలు శ్రేష్ఠ,
సరస్వతి, శాశ్వతి.
శాశ్వతి, శ్రేష్ఠ కాదు శాశ్వతి.
ఎన్ని రోజుల నుంచి ఉన్నారు ఇన్ఛార్జ్గా ఉన్నారు? ఎన్ని రోజుల నుంచి ఇన్ఛార్జ్గా ఉన్నారు ఆడ?
ఆమె యాక్చువల్గా ఆప్తాల్మిక్ అండి, ఆప్తాల్మిక్ స్పెషలిస్ట్. బట్ ఆమె ఇక్కడ ఇన్ఛార్జ్ అనేది రియల్గా మా రికార్డ్స్లో అయితే ఇక్కడికి వచ్చిందని లేదండి, తెలియదండి మాకు. ఆమె అక్కడ మాత్రమే వర్క్ చేస్తున్నట్లు మాకు తెలుసు. ఇక్కడ తెలు తెలుస్తుందని పేపర్ న్యూస్ ద్వారా, తర్వాత వీడియోస్, తర్వాత న్యూస్ ఛానల్స్ ద్వారా చూసుకొని సార్ అనుకొని ఒకసారి ప్రైమ్ రిపోర్ట్గా మీ డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓను, తర్వాత ఈయన పీపీ యూనిట్ మెడికల్ ఆఫీసర్ను, ఇంకొక ఇంకో మెడికల్ ఆఫీసర్ను, నన్ను వేసి ప్రైమ్ రిపోర్ట్ కంప్లీట్గా సేకరించుకొని రండి అంటే మేము అన్నాము, సార్ ఇది ఒక పెద్ద ఇదిగా ఉన్నట్లుంది, దీన్ని మనం కలెక్టర్ దృష్టి ద్వారా వచ్చి సబ్ కలెక్టర్ ద్వారా అలా ఏపిస్తే బాగుంటుంది, ఇప్పుడు ప్రైమ్ రిపోర్ట్ మీకు ఇమీడియట్గా సీఎం గారికి సమర్పించాలి కాబట్టి తెచ్చిస్తాము అనేసి వచ్చాము.
మేడం, ఇప్పుడు పాటు ఈ డయాలసిస్తో పాటు పుంగనూరు డయాలసిస్, కదిరి డయాలసిస్ వాళ్ళ రాజేష్ అనుకుంటా, ఎస్, వీళ్ళందరూ కలిసి వీళ్ళంతా సిండికేట్ అంటే ధనికులుగా ఉన్న కిడ్నీలు పాడైపోయిన కోటీశ్వరుల్ని ఎరవేసి వాళ్ళ దగ్గర అడ్వాన్స్గా నలభై మంది దగ్గర తీసుకున్నారంట. అడ్వాన్స్గా ఒక్కొక్కరి దగ్గర పదహైదు లక్షలు నలభై మంది దగ్గర కలెక్ట్ చేసి మేము డోనర్స్ వస్తానట్లే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము, తీసుకెళ్తామనేసి ట్రిప్కి ఐదు మందిని తీసుకెళ్లి గ్లోబల్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించారు. ఈ తంతు దాదాపు ఒక్క సంవత్సరంగా జరుగుతుంది. దీనిపైన మీరేం చెప్తారు? మీరు ఎందుకు దానిపైన పర్యవేక్షణ ఎందుకు లేదు?
హాస్పిటల్ ఓపెన్ చేయడమే దానికోసం అని చెప్పి చాలా వరకు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఉంది మేడం.
ఇక్కడ మెడికల్ ఆఫీసర్గా ఆయన చలామణి అవడానికి ఇంకా వాళ్ళు చెప్పాలి.
యాక్చువల్గా దా- అది ఆర్థో, ఆప్తాల్మిక్, ఆ తర్వాత ఓపీ, ఆప్తాల్మిక్, ఆర్థోనేటివి జరుగుతాయండి, సర్వీసెస్ జరుగుతాయి.
ఎక్కడ ఆప్తాల్మిక్?
కానీ
గవర్నమెంట్ హాస్పిటల్ మదనపల్లిలోనా, ఆయన సొంత హాస్పిటల్లోనా?
ఆమె సొంత హాస్పిటల్.
మరి ఇక్కడ ఏ ఉద్దేశంతో పనిచేసింది మేడం సంవత్సరంగా?
అదే ఈ- ఇది మన
మన కంట్రోల్ లేనిది కదా.
ఇది ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్, ఇది ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ లెక్క కింద వస్తుంది అపోలో వాళ్ళు.
కంట్రోల్ ఉండదు కదా.
మీరు చెప్తారా?
ఇది అపోలో కింద.
ఆమె ఇప్పుడు ఇక్కడ మెడికల్ ఆఫీసర్గా పనిచేసింది కదా, వచ్చారు.
అది.
దానికంటే
మెడికల్ ఆఫీసర్ అండి, జనరల్ మెడికల్ ఆఫీసర్ డిఎంఓ కింద. అంటే ఎంబీబీఎస్ కంప్లీట్ అయిన ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు ఆప్తమాలిక్ అనే పక్కన పెట్టేస్తే ఫస్ట్ ఆమె ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి ఉంటారు కాబట్టి ఎంబీబీఎస్ డాక్టర్ కింద మేము ఇక్కడ ఆమెను తీసుకున్నాం.
మీరు ఏం డిసిగ్నేషన్,
ఎవరిది? నాదే, నేను రీజనల్ మేనేజర్,
ఏం మీ సంస్థ పేరు?
Apollo dialysis private.